Hello, hi friends, welcome to my channel. ఈరోజైతే పొగ మంచింది మొత్తం. ఇప్పుడు లేచినాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే కిందికి వెళ్ళి వంట చేయాలి. ఈరోజైతే పప్పు అన్నం, దోసకాయ పప్పు అన్నం.
మీరైతే గుడ్ మార్నింగ్. జిత్తు, టైము 8:30 అవుతుంది, తొందరలే. ఫాస్ట్ మా ఫాస్ట్, లంచ్ బాక్స్ కడుతున్నా.
అమ్మ, పేరెంట్స్ వస్తారు కదా.
పేరెంట్స్ వస్తే?
పోవచ్చు.
అంటే ఇప్పుడు కాదులే, ఈరోజు స్కూల్కి పోవాలా, రేపు పోవాలా స్కూల్కి. వెనస్డే స్కూల్ పోయి సాయంత్రం నుంచి పోదాం ఊరికి, సరేనా? అనరా.
పండగ కదా.
ఆడికి?
పండగ.
తాతల ఊరికి పోదాం, సరేనా? తిని మరి, ఫాస్ట్ తిని స్కూల్ పోవాలా. జుట్లు వేయాల, టైం అవుతుంది, 8:30 అవుతుంది. డాడీ మట్టి పండుకున్నాడు. నువ్వు తొందర కానీ.
మళ్ళీ పండుకోను, దాని కాలు పట్టుకున్నాను.
ఎందుకు?
ఎందుకు?
తిని తిని, ఫాస్ట్ తినరా.
నా కాలు టాయిలెట్ పోయాలి.
టైము 8:30 అయిపోయింది. మీరేమో ఇంకా తింటారు, పిల్లలు అందరు పోయినారు.
ఏంటి? కొంచెము.
తినాలి కొంచెం. ఎట్లా తింటావు? ఇంతనన్నా తినకుంటే అన్నం.
నేను మొత్తం తినేచ్చా.
చల్లగా అయినాక పెట్టేస్తా, సరేనా? తినండి.
మళ్ళీ పూలే.
దా, దా, తొందర, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. దా, పోస్తారా? అది మూతి పగిలింది. ఎట్ట వేసుకున్నావు? ఇట్రా ఇద్దరు పెడు. దా, కూర్చో, కూర్చో. నన్ను పిల్లల కోసం రెడీ అవుతుంటే తను చూడు ఎంత నిద్రపోతుంది. జర్ జర్ జర్, పక్క జర్. తింటున్నారా?
ఒకసారి కదా వాళ్ళ వ్యాసలేని కొడికినట్టు.
ఏడా?
నన్ను.
తినరా, ఫాస్ట్ తిను. వేడన్నా తొందర తినాల, చల్లగా అవుతుంది కదా.
వేయమంటే
మరి వేడన్నా తింటేనే చలిపోతుంది అనమ్మా. మీదేసి వెరీ గుడ్, ఎట్టైనా వెరీ గుడ్ కదా. చిన్న నీళ్ళు తాగు, జుట్లు వేస్తా. పప్పు అన్నము చట్నీ. ఇక్కడ పప్పు అన్నం ఆరబెట్టినాను లంచ్ బాక్స్కి. ఇక్కడైతే మా అమ్మాయి తినమంటే కింద పడేసింది. తినమ్మా, తిను, ఫాస్ట్ తిను, టైం అయితే తిను. ఏ తిను, సిట్ రైట్ కూర్చొని తిను.
ఫిఫ్టీకి.
పోతుంది.
అమ్మ, లిఫ్ట్కి కొడతావా బాయ్?
వెళ్ళి ఇదే ఉండు ఉండు కదా, కొంచెం నానండి బాగా. రాత్రి పూసుకురాల. మూతి వెనక్కి తగిలింది.
అమ్మ, ఇది ఎక్కడ పడేయాలి అమ్మ?
చేత ఆడ పెట్టుకో సైడ్కి, తర్వాత పడుతుంది.
వెతుకోవాలి, వెతుకో, వెతుకోవాలి, వెతుకోవాలి.
ఇది ఖర్చు పెడతలే, పిండిసి పెట్టి పెడతా.
పెళ్ళేస్తుంది.
బ్యాగ్లో పెట్టుకుంటే అటు దుడుచుకునికి వస్తుంది.
బాగా పెట్టుకున్నా.
తేర పాపకు బొట్టు పెడతా, బొట్టు పెడతా.
సరే, పిండి వద్దంటదే, పిండిసి పెట్టుకుంటే తీసుకుని కోసం ముక్కు.
పెట్టుకోమా.
టీచరు అరుస్తుందా? ఐడి కార్డు తేరా పాపకు, మరి సంగేస్తా.
కావాలి.
సీము చూసినాడంట అన్న దానికి. థు.
చేసుకో. పెట్టుకోమా. నీ ఇష్టం పో.
దానికి సీము తీసినాడు ఇంకా రా.
మధ్యాహ్నం కల్లా మొత్తం గలీజ్ అవుతుంది బిడ్డ నెత్తి ముక్కు.
దా దా. సాయంత్రం ఒకటి నీట్గా రా అక్కడ ఇంటికి.
పోమా, పెట్టుకోపో.
ఇంటికి.
ముక్కు గలీజ్ అయ్యేది కాదా? నీ ఇష్టం లే అబ్బాయి.
దా దా, బొట్టు పెడతారా?
ఏ వదిలే, ఆ బాబు ఇష్టం లే.
తొందర్రా, టైం అవుతుందిరా. ఉండు ఉండు. జుట్టు ఫాస్ట్గా వేసుకోవాలి.
అది చూపేయండి.
బాయ్ పో, బాయ్ మేధస్వి.
బాయ్.
యా పోతలేను పో. ఓయ్, ఇంకా దూక్కుంటానే ఉండు ఇప్పుడు లేచి. ఆ? ఓయ్ ఓయ్ ఓయ్, టైం అవుతుంది, వచ్చినాక దూకుంది పో.